బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఏమో ఈ మాట అన్నది అనుకున్నా.
అబ్బో,
ఏమబ్బి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి బాగుండావా?
ఉన్నానండి, ఇంకా బీపీ షుగర్ రాలేదు.
తింటావా? ఏం చేస్తుండావు?
పద్ధతి
రమ్మంటావా రాయలసీమ?
ఎస్. అమ్మా ఏం ఫీల్ ఉండదు మామయ్య.
ఒక తుఫాన్ వచ్చి రాకముందు ఒక రకమైన సిమ్టమ్స్ వస్తాయి కదా వెదర్లో, అవి ఎక్కడ కనిపించలేదా మీకు?
ఎగ్జాక్ట్లీ.
Nice question.
ఇప్పుడు దాని వల్లనే కదా మొత్తం అందరం కూడా ఒక క్వశ్చన్ మార్క్ అయింది.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకో.
ఎందుకు అంటే ఏ సర్వేస్ ఏ సఫాలజిస్టులు కూడా ఎక్కడే కానీ ఐడెంటిఫై చేయలేకపోయినారు.
స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఏదైనా ఉంటే చెప్పండి.
ఎవిడెన్స్లు
సర్వే శాంపుల్స్ తీసిన ఒక కేకే సర్వే, అదేవిధంగా అశ్విని దత్, అదేవిధంగా ప్రశాంత్ కిషోర్, ఈ ముగ్గురే ఒక నెల కిందట చెప్పారు 15 సీట్ల కంటే ఎక్కువ రావు అంటే.
ఇది రియలైజేషన్.
పార్టీకి ప్రభుత్వానికి అధికారంలో ఉంది కదా, చెవి
అన్ని
ఉంటాయి కదా, ఇవన్నీ ఎక్కడ
ప్యారలల్ సిస్టమ్ కూడా
లోపలేం లేదు,
కూడా ఒకటి పనిచేస్తుంటది కదా.
ఇవన్నీ ఎందుకు స్మెల్ చేయలేకపోయారు?
ఇప్పుడు నిజంగా ప్రజా వ్యతిరేకతతోనే అది జరిగింది ఉంటే it's
మీకే గుర్తు లేకపోతే ఇన్నోళ్ళు మాకేం గుర్తుంటదా?
Completely failure of us. అంత ప్రజా వ్యతిరేకత ఉన్నా కూడా గుర్తించకపోవడం అనేది.
చెప్పు, అంత నీ వల్లే కదా, ఆడించేది నువ్వే కదా.
కానీ ఇప్పుడు నేను కూడా
దానికి రీజన్స్ ఏమంటారు సుమారుగా? ఉదాహరణ అనుకున్నాం, మీరు చెప్పింది ఒక రీజన్ ఏంటంటే, ఓకే ఈవీఎం గురించి మనం
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
2500 పెన్షన్ 2028లో 2029లో ఇస్తానని చెప్పినాడు. వేరే చంద్రబాబు నాయుడు 4000 పెన్షన్ ఏప్రిల్ నుంచి కూడా 3 నెలలు కూడా కల్పిస్తాను.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
సో ఏదైతే నువ్వు ఆ వెల్ఫేర్ని నమ్ముకొని మనకు ఆ పేదవాళ్ళు వేస్తామని అన్నారు,
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్యా.
అదే పేదవాళ్ళ దగ్గరికి వచ్చే కల్లా వీళ్ళకు కూడా ఇది కూడా అటెన్షన్ డ్రా చేస్తుంది కదా, ఈ 3000 ఏదో కలిసి వస్తుందని, ఈ 4000 వచ్చే నెల నుంచే ఇస్తాడని చెప్పేసి.
ఇప్పుడు దాకా చేసినంత గంగలో కలిసిపోయింది కదరా.
చదువు దొరికింది, శ్వేతపత్రం, పోలవరం జగన్మోహన్ రెడ్డి గారు సర్వనాశనం చేశాడు.
ఎస్ ఎస్
ఆంబోతు అంటాడు, మళ్ళా నన్ను ఆంబోతు అనేటువంటి మాట మాట్లాడాడు.
వీడెవడండి బాబు, ఆయన నాన్నే ఎదవని చెప్పేసుకుంటున్నాడు. ఆయన గురించి ఆయన తెలిసినంత మనకు.
నేను అనుకుంటున్నా మరి, ఎందుకంటే ఒక అనేవాడు కదా, నీకు ముఖ్యమంత్రి అయ్యారు కానీ ఇంకా గౌరవం పెరగాల్సింది, ఇంకా అహం
ఓ అరుస్తున్నాడు భయ్య, ఎదురు మాట్లాడుతున్నారు,
పెరిగినట్టుగా ఉంది. పట్టుకుని ఆంబోతు అనేటువంటి కార్యక్రమం పెరిగినట్టు.